Praise the Lord. ఈ సమయంలో మనము సూర్యుని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. దేవుడైన యెహోవా సృజించిన వాటిలో మొట్టమొదటిది వెలుగు. వెలుగునకు ఆయన పగలు అని నామకరణం చేశారు. పగలను ఏలుటకు ఆకాశంలో సూర్యుడిని దేవుడు నియమించాడు. భూమికి సూర్యునికి మధ్య గల సగటు దూరం 149.5 మిలియన్ కిలోమీటర్లు. సూర్యకిరణాలు భూమికి చేరడానికి 8 నిమిషాల సమయం పడుతుంది. ప్రతిరోజు సూర్యకిరణాలు మొట్టమొదటిగా జపాన్లోని టోంగే దీవుల్లో ప్రసరిస్తాయి. సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెల్సియస్. సూర్యునిలోని అత్యధిక ఉష్ణోగ్రత గల ప్రాంతాన్ని కరోనా అంటారు. సూర్యునిలోని వేడిని పైరోమీటర్ ద్వారా కొలుస్తారు. సూర్యునిపై ప్రయోగం చేయడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఆదిత్య అను కృత్రిమ ఉపగ్రహాన్ని ప్రయోగించింది. రాబో దినములలో సింహాసనాసీనుడైన దేవుని ఎదుట ఏడుగురు దేవదూతలు నిలవబోచున్నారు. ఆ ఏడుగురు దేవదూతలకు 7 బూరలు, అలాగునే 7 పాత్రలు ఇవ్వబడతాయి. నాలుగవ దూత తనకు ఇవ్వబడిన బూరను ఊదగా సూర్యునిలోని మూడవ భాగము చీకటి కమ్ముతుంది. పగటిలో మూడో వంతు సూర్యుడు ప్రకాశింపడు. అలాగునే నాలుగవ దూత తనకు ఇవ్వబడిన పాత్రలోనిది సూర్యుని పైన కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చడానికి సూర్యునికి అధికారం ఇవ్వబడుతుంది. కాగా మనుషులు తీవ్రమైన వేడితో కాలిపోతారు. 7 ముద్రలు వేయబడిన గ్రంథాన్ని దేవుడు విప్పే క్రమంలో ఆయన 6వ ముద్రను విప్పగా సూర్యుడు కంబలి వలె నలుపుగా మారతాడు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఆమేన్.